హాయ్ అండి, నమస్తే. నేను మీ Eshwari. Welcome to Eshu cooking and vlogs. ఈరోజు మన వీడియోలో రాగి దోశ బ్యాటర్ కానీ ఇడ్లీ బ్యాటర్ కానీ ఉంటుంది కదా, మనం చేసుకునేటప్పుడు ఇడ్లీలు అరదోశలు, ఆ బ్యాటర్ని ఇప్పుడు మనం తీసుకొని gunthaponganalu వేసుకుంటున్నామండి. అండ్ చాలా టేస్టీగా మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ టమాటా చట్నీ అండ్ అవిసె గింజల కారపొడితో సర్వ్ చేస్తున్నానండి. వీటిని మనం బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవెన్ పిల్లలకి స్నాక్స్గానైనా ఇవ్వచ్చండి. చాలా తక్కువ టైంలో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం వీటిని పిండి ఉన్నప్పుడు అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి. మనము ఈ రాగి ఇడ్లీ చేసుకున్నప్పుడైనా రాగి దోశ చేసుకున్నప్పుడైనా ఇలా eveningsnacks అయినా ఈవెన్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఇలా చేసి పెట్టేసేయచ్చు. సో లేట్ ఎందుకు, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మీకు రాగి దోశ బ్యాటర్ సరిపడా తీసుకొని ఒక 1 కప్పు చాపుడ్ ఆనియన్స్, ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇలా కట్ చేసిన అల్లం ముక్కలు ఒక 1 టేబుల్ స్పూను, చాప్ చేసుకున్న కొత్తిమీర, చాప్ చేసుకున్న కరివేపాకు, ఇలా చాప్ చేసుకున్న టమాటాస్ ముక్కలు అండ్ పచ్చిమిర్చి ముక్కలు. ఇక్కడ నేను బ్లాక్ పెప్పర్ పౌడర్ వాడుతున్నానండి. మీకు నచ్చితే ఉంచుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఎందుకంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది మనం పెప్పర్ పౌడర్ యూస్ చేసినప్పుడు. కొంచెం సరిపడా పసుపు వేసుకొని ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు, థిక్గా కాకుండా లూజ్గా కాకుండా మీడియం కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకొని ఇలా ఒక ప్యాన్ తీసేసుకొని దాన్ని హీట్ చేసుకొని కొంచెం లిటిల్ ఆయిల్ అప్లై చేసేసుకొని ఈ విధంగా మనము బ్యాటర్ కొద్ది కొద్దిగా వేసుకొని మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత మూత తీసి ఆ తర్వాత మనము వీటిని రెండో వైపు టర్న్ చేసేసుకుందాం. రెండో వైపు టర్న్ చేసేసుకొని ఒక్క జస్ట్ 1 or 2 minutes తర్వాత వీటిని మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మనం ఇదే ప్రాసెస్ రిపీట్ చేసేద్దాం. ఎందుకంటే మనకి ఇంకా ఉంది కదా బ్యాటరు. కొంచెం లిటిల్ ఆయిల్ అప్లై చేసేసుకొని, కొద్దిగా ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే మనకు అతుక్కోకుండా ఉండటానికి మనం మాత్రం ఆయిల్ వేస్తున్నాం. ఇదే కనుక మీరు నాన్ స్టిక్ ప్యాన్ తీసుకుంటే ఇంకా తక్కువ ఆయిల్ వేసేసుకోవచ్చండి. ఇలా మొత్తం బ్యాటర్ వేసేసుకొని ponganalu మాదిరిగా రెండో వైపు కూడా టర్న్ చేసేసుకొని కుక్ అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఇప్పుడు వీటన్నింటినీ మనం ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. దీన్ని మనం టమాటా చట్నీతోటి, నేను ఇక్కడ అవిసె గింజల కారప్పొడి యూస్ చేస్తున్నానండి. ఇది నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ అవిసె గింజల కారప్పొడి మనము ఈవెన్ బ్రేక్ఫాస్ట్లోకి తీసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో అప్పటికప్పుడు ఏ కూర చేసుకోపోయినా సరే మనం కొంచెం నెయ్యి వేసుకొని తిన్నాము అంటే ఆ తర్వాత కాడేసుకొని ఇటు తింటాం కాబట్టి అలా గనక తిన్నామంటే మనం ఇంకా ఏ కూరలు చేసుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి, కంపల్సరీ బాగుంటుంది. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. దీన్ని మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. అండ్ అదేవిధంగా ఇక్కడ మనం దోశ బ్యాటర్ యూస్ చేయొచ్చు, ఇడ్లీ బ్యాటర్ యూస్ చేయొచ్చు, మల్టీపర్పస్ బ్యాటర్ అయినా యూస్ చేయొచ్చు. అండ్ అదేవిధంగా నార్మల్ ఇడ్లీ బ్యాటర్ ఏది ఉన్నా సరే మనం ఇలాగా ట్రై చేయొచ్చండి. మీరు ఇక్కడ వీలైతే క్యారెట్ కూడా చాప్ చేసుకొని వేసుకోండి. నాకు నా దగ్గర అవైలబుల్గా లేదు, సో అందుకే వేయలేదు. So okay, thank you for watching.